జిల్లా మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డిలు ఇద్దరు నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజీలోని క్యాంపు కార్యాలయంలో భేటీ అయ్యారు. కడపలో జరగనున్న రాష్ట్ర మహానాడు సభకు జిల్లా నుంచి 50,000 మంది తరలి వస్తారని అంచనా వేస్తున్నారు. దీనికి సంబంధించిన రవాణా సౌకర్యాలపై మంత్రులు చర్చించారు. అవసరమైన మేరకు బస్సులు, ప్రైవేటు వాహనాలు హైర్ చేసుకోవాలని నిర్ణయించారు. మహానాడుకు వచ్చే నేతలు, కార్యకర్తలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రణాళిక రూపొందించారు. 2024 ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టాక ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్న మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అనేక అంశాలపై సుదీర్ఘంగా మంత్రులు చర్చించారు. ఈ సమీక్షలో NUDA chairman Kotamreddy Srinivasa Reddy, TDP senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, జిల్లా టీడీపీ కార్యదర్శి Chejella Venkateswarlu Reddy, Somasila project chairman Keshava Chowdary, TDP నేత బ్రహ్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. పార్టీ ప్రోగ్రాం కాబట్టి ఒక 5,000 అన్ని కలెక్ట్ చేయండి.
తీసుకోవడానికి
రూల్స్ అన్ని 60 కదా. 60,000.
60 అంటే వాళ్ళు 55, 60 పోతే 182, 182.
మళ్ళీ మాట్లాడతాను. శ్రీపతి వాళ్ళ అబ్బాయిని వాళ్ళని కాబట్టి జనార్దన్ ఎవరిని రానీడు, తను చూస్తుంటాడు.
రాజేష్ వాళ్ళ అబ్బాయి.
మనం వాళ్ళ పోయి రిబ్బన్ కత్తిరించి చేసుకుంటాడు.
ఇంతకుముందు నన్నపనేని రాజకుమారి ఆయన ఉండేవాళ్ళు.
కాబట్టి వాడు జనార్దన్
ఒకరు మళ్ళీ రెండు కాన్స్టిట్యూన్సీలు.
నేను మొన్న మాట్లాడాను, తెప్పించి పంపించాను, ఆఫీస్కి వచ్చి మీకు పంపించాను, ఇచ్చేసి ఉంటారు.
జరిగింది. పార్టీ ప్రోగ్రాం కాబట్టి ఒక 5,000 అన్ని కలెక్ట్ చేయండి.
తీసుకోవడానికి
రూల్స్ అన్ని 60 కదా. 60,000.
మళ్ళీ మాట్లాడతాను. శ్రీపతి వాళ్ళ అబ్బాయిని వాళ్ళని కాబట్టి జనార్దన్ ఎవరిని రానీడు, తను చూస్తుంటాడు.
రాజేష్ వాళ్ళ అబ్బాయి.
మనం వాళ్ళ పోయి రిబ్బన్ కత్తిరించి చేసుకుంటాడు.
ఇంతకుముందు నన్నపనేని రాజకుమారి ఆయన ఉండేవాళ్ళు.
కాబట్టి వాడు జనార్దన్.
ఒకరు మళ్ళీ రెండు కాన్స్టిట్యూన్సీలు.
నేను మొన్న మాట్లాడాను, తెప్పించి పంపించాను, ఆఫీస్కి వచ్చి మీకు పంపించాను, ఇచ్చేసి ఉంటారు.